మనం జరిగించవలసినటువంటి వారంగా ఉన్నాం, జరిగిద్దామండి. మరి ఈ రోజున ఇక్కడ మనందరం కూడుకోవడానికి కారణం ఏంటో మనందరికీ తెలుసు. కాబట్టి బైబిల్లో నుంచి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. 127వ కీర్తన 3వ చరణాన్ని ఒకసారి చదవండి. 127వ కీర్తన 3వ చరణం నుండి చదువుకుందాం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని
అవును, బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
బాణముల వంటి వారు. వారి
చాలు, దేవుని స్తోత్రం చెప్పండి. పిల్లరా, ఇక్కడ రాయబడిన విషయం ఏంటంటే, ఈ 127వ కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు ఇది జ్ఞాని అయిన సొలొమోను మహారాజు వ్రాసినటువంటి సొలొమోను కీర్తన. ఇది సొలొమోను కీర్తన. ఇందులో ఏమంటున్నాడంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమే, గర్భఫలము ఆయనే ఇచ్చు బహుమానమే. దేవునికి స్తోత్ర. కుమారులంట ఆయన ఇచ్చే స్వాస్థ్యమట, గర్భఫలం అంట దేవుడిచ్చే బహుమానం అంట. బిడ్డలు లేని వారి దగ్గరికి వెళ్తే బిడ్డల యొక్క విలువ అనేది బాగా అర్థమవుతుంది. వారిని అడిగి చూస్తే పిల్లలు లేక వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, వాళ్ళు ఎంత వేదన పడతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మనకు అర్థమైద్ది ఆ బాధ, ఆ వేదన అనేది. అలాగే అమ్మ విలువ తెలియాలంటే అమ్మను పోగొట్టుకున్న బిడ్డల దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అమ్మ విలువ తెలుస్తుంది. అదే నాన్న విలువ తెలియాలంటే నాన్న దూరం అయిపోయిన పిల్లల దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడితే నాన్న విలువ అనేది మనుషులకు అర్థమవుతుంది. పిల్లరా, అలాగే మనం చూసుకుంటే మనుషులు మనతో ఉన్నప్పుడు వారి విలువ మనకి అర్థం కాదు, కానీ వారు మనం విడిచి దూరమైన తర్వాత వాళ్ళ గురించిన చింత అది సామాన్యమైనటువంటిది కాదు. ఒక విషయం ఏంటంటే, దేవుడు అసలు మనకి ఎందుకు ఈ గర్భఫలం ఇస్తున్నాడు? ఎందుకు దేవుడు సంతానం ఇవ్వాలి?
ఎందుకు దేవుడు ఒక వ్యక్తిని ప్రేమించి గర్భఫలం ఇస్తున్నాడు? ఒక తల్లి బిడ్డను 9 నెలలు మోసి, అనగా 36 వారములు ఒక తల్లి తన బిడ్డను గర్భములో మోసి, కొంతమంది 9 కాదండి 10 నెలలు కూడా, కొంతమంది 10 నెలలు కూడా గట్టిగా ఉంటారు. 9-10 నెలలు ఒక తల్లి బిడ్డకు మరి తన గర్భంలో మోసి తన అందాన్ని కోల్పోయి, తను ఇప్పుడు గుండె ఉంది కదా, ఇది హార్ట్ కదా, ఒక మనిషి కోసం కొట్టుకోవాలి, ఒక మనిషి కోసం తన కోసం తను చెప్పినట్లుగా నిమిషమునకు 72 సార్లు మన గుండె కొట్టుకుంటుంది కదా. అది ఇప్పుడు ఈ తల్లికి అలాగే బిడ్డకు కూడా రక్తాన్ని సరఫరా చెయ్యాలి గుండె. అర్థమైందా మీకు? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? మళ్ళీ చెప్తానండి. ఇప్పుడు తల్లి బిడ్డను మోస్తున్నప్పుడు బిడ్డ ఆయుష్ను పోసుకొని ఆ ముద్దగా తయారైనటువంటి పిండం ఒక రూపాన్ని దిద్దుకుంటున్న సమయంలో, అవయవాలు ఏర్పడే టైంలో ఈ తల్లి గుండె నుంచే కదా బిడ్డ కూడా రక్తం సరఫరా అవ్వాలి, అంతేగా. ఇప్పుడు నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాల్సిన గుండె ఏమైద్దో మీకు చెప్తానండి. ఇంకా వేగం పెంచుకుంటుంది గుండె. మీకు అర్థమవుతుందా? ఏం పెంచుకుంటుంది? స్పీడ్ని పెంచుకుంటుంది గుండె. ఎందుకంటే ఆ మనిషికి రక్తాన్ని అందించాలి, కడుపులో ఉన్న బిడ్డకు కూడా రక్తాన్ని అందించాలి, తయారు చేయాలి. కనుక గుండె స్పీడు పెరుగుతుంది. రోజులు, నెలలు, వారాలు గడుస్తున్న కొలది పిండోత్పత్తి. మనకేం తెలుసు, మనం ఆసుపత్రిలో డెలివరీ అయిన తర్వాత బండి వేసుకుని బైక్ వేసుకుని వెళ్ళిపోతాం, హాయిగా వెళ్ళిపోతాం. పుట్టిన బిడ్డను, కొడుకునో కూతురును చూసుకొని అబ్బా నా కొడుకు పుట్టాడని మురిసిపోతాం, లేకపోతే నా కూతురు పుట్టిందని మురిసిపోతాం. అప్పుడు చూసుకొని చాలా సంతోషపడతాం. కానీ ఆ బిడ్డకు జన్మనివ్వడానికి ఆ తల్లి ఎంత బాధపడిందో, ఎంత బాధపడిందో, ఎంత వేదన పడిందో, ఎంత దుఃఖపడిందో, ఎంత వేదనను అనుభవించింది.
పిల్లలు గమనించండి, ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ఏది బిడ్డను ధరించినప్పటి నుండి చెప్తా వినండి. బిడ్డను దాన్ని ఏమంటారు మన భాషలో? దాన్ని మన భాషలో అమ్మా మీరు చెప్పండి పెద్దోళ్ళు, అమ్మా చెప్పమ్మా, నిన్నే ఏమంటారు? నీళ్ళు వేసుకుందంటారా ఇంకేమన్నా అంటారు? చెప్పండి. నీళ్ళు వేసుకుంది అంటారుగా. నీళ్ళు వేసుకున్న కానుండి కనేదాకా ఏం కావాలంటే అది, ఏం కోరుకుంటే అది, వాళ్ళకి ఏదైతే తినాలని ఆశ కలిగిద్దో, బిర్యానీ తినాలనిపిస్తే ఖచ్చితంగా తీసుకొచ్చి బిర్యానీ పెట్టాల్సిందే, లేకపోతే ఆ అమ్మ కనదు, కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే ఆశ దేని మీద ఉంది? బిర్యానీ మీద ఉంది. గోంగూర పచ్చడి తినాలనిపిస్తే గోంగూర పచ్చడి తినేదాకా అవదు, కొంచెం లేట్ అయిద్ది. అంటే ఆశ మనసులో. అందుకనే గర్భంతో ఉన్న పిల్లలు ఇంటికి వస్తే పెద్దోళ్ళు ఏమడుగుతారంటే, ఫస్ట్ అమ్మా నీకు ఏం తినాలనిపిస్తుంది, అద్దు అదుపు లేకుండా, రుచి పసి లేకుండా ఏదైనా సరే తిను, నీకు ఇప్పుడు అడ్డంకం ఏది ఆటంకం లేదు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు నీ కడుపులో ఇంకో బిడ్డ ఉంది కాబట్టి ఇద్దరికి బలం శక్తి కావాలి కాబట్టి ఏది కావాలంటే అది తినండి అని చెప్తారు. ఇక వాళ్ళు చూడండి ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా వాళ్ళకి తినాలని అనిపించిన ప్రతి పదార్థం కూడా వద్దు అనకుండా శుభ్రంగా తినేస్తుంటారా. కన్న తర్వాత చూడండి ఇక. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కన్న తర్వాత నేను చూడండి, ఇంకా బిడ్డను ఎప్పుడైతే 10 నెలలు మోసి ఆ బిడ్డను ఆ తల్లి కంటుందో, కన్న తర్వాత నేను చూడండి ఇంకా మాయ్ సల్లిలో తిరగమాక, చెవుల్లో దూదులు పెట్టుకో, ఇంకా ఏ పదార్థాలు ఉంటాయండి ఇప్పుడు లేవు కానీ అవి ఇంతకు ముందు ఉండే ఏ తినిపించేవాళ్ళు, ఇంతలో కాయలు, ఏదో నూనెలు, అదేదో రకమైన ఆహార పదార్థాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు లేవు. ఇప్పుడు ఆ పనులు పత్యాలు చేయలేరులే. ఇంతకుముందు ఏది పడితే అది బిర్యానీ, చికెన్ అది తినేసావు. ఇప్పుడు తినడానికి వీలు లేదు. నోరు కట్టుకో, మర్యాదగా తల గుడ్డ కట్టుకో, నడుంకి కట్టు కట్టుకో.
ఏది పడితే అది తినడానికి అవకాశం లేదు నీకు. ఎందుకంటే ఇంతకుముందంటే నువ్వు బాలింతవి, ఇప్పుడు నువ్వు సూలింతవి. బాలింతగా ఉన్నప్పుడు ఏ పథ్యము లేదు, సూలింత అయిన తర్వాత పథ్యం అంతా కూర్చోబెట్టి చెబుతాం. సారీ అండి, మొదట నువ్వు సూలింతవే, తర్వాత బాలింతవే. బాలింత అయిన తర్వాత ఈ పథ్యం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. భాష పద ప్రయోగం అటు ఇటు ఇటు అటు పడిపోయింది. ఫస్ట్ ఏమో సూలింత, అప్పుడు పథ్యమేమీ లేదు. ఇప్పుడు బిడ్డను కన్న తర్వాత ఏమైంది? బాలింత అయింది. బాలింత పథ్యం చేయి, అమ్మాయి కారం తిను, ఏం కారం? పొడి కారం తిను అంటారు. ఇగురు కూరలు తిను, కొన్ని రోజులు ఆహారం కూడా బెటరు. చికెన్ తిన్నెవరు, మటన్ తిన్నెవరు, చేపలు తిన్నెవరు, పులుసు కూరలు తిన్నెవరు, మంచి మంచి ఆహార పదార్థాలన్నీ ఇంతకుముందు అన్నీ తెచ్చి పెట్టారుగా, ఇప్పుడు ఎందుకు పెట్టరు? కారణం ఏంటంటే ఏదైనా పదార్థము సరిగా అరాయించుకోకపోయినా, శరీరానికి సరిపడకపోయినా ఎవరికి తేడా చేసిద్ది? చెప్పండి చెప్పండి, తేడా చేసేది ఎవరికి? ఈ మనిషి తింటే బిడ్డకు తేడా చేస్తుంది, తేడా చేస్తుందండి. పాపం వీళ్ళు ఎంత నోరు కట్టుకొని, తల ఫస్ట్ నోరు కట్టుకొని, తల గుడ్డ కట్టుకొని, తర్వాత నడుంకి కట్టు కట్టుకొని, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా వాడికి వచ్చే జలుబు వస్తూనే ఉంటుంది, ముక్కులమ్మడి గారేది గారుతూనే ఉంటుంది. ఎన్ని పత్యాలు కొంతమంది కోపం వచ్చి అంటూ ఉంటారు, ఈ అమ్మాయి సరిగా పథ్యం, ఎంత బాగా పథ్యం చేసినా ఈ అమ్మాయి సరిగా పథ్యం చేయట్లేదండి అనుకుంటారు. కానీ ఎంత బాగా పథ్యం చేసినా సరే, ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే, చూడండి, ఎంతో జాగ్రత్తగా ఉండబట్టి ఈరోజు మీరంతా కూడా ఎంత ఆరోగ్యంగా ఉండగలిగారు. దేవుని స్తోత్రం. మిమ్మల్ని కనడానికి మీ అమ్మ ఎంత బాధపడిందో, కన్న తర్వాత మీ కొరకు నోరు కట్టుకుంది. స్తోత్రం చెప్పండి. అందుకని ఎవరి రుణాన్ని మనం తీర్చినా తీర్చలేకపోయినా అమ్మ రుణాన్ని తీర్చుకునే మరి తీర్చలేమండి. అది అమ్మ రుణము మనము తీర్చలేము. కన్న తల్లి రుణాన్ని ఎప్పటికీ మనం తీర్చుకోలేము. ఎందుకంటే మన కోసం నోరు కట్టుకుంది. ఎన్ని పత్యాలు చేస్తే ఎంత ఆరోగ్యం వచ్చింది మనకి, ఎంత త్యాగం చేస్తే చూడండి, ఎంత కష్టమైతే పడిద్దో కనేటప్పుడు, ఎన్ని బాధలైతే పడితే, ఎంత ఇబ్బంది పడిద్దో, ఆ బాధంతా కూడా కన్న తర్వాత ఆ బిడ్డను చూసి ఆ బాధంతా కూడా తల్లి మర్చిపోతుంది. ఒకసారి చేతి గట్టి గట్టి హల్లే చూద్దాం, గట్టిగా చూద్దాం, హల్లెలూయా.
అయితే విషయం ఏంటంటే, మనిషి జనన వృత్తాంతమునకు మూలమైనటువంటి అమ్మ కడుపుని మనమందరం అమ్మ కడుపులో ఉన్న వాళ్ళమే కదా. అమ్మ కడుపులో నుంచి ఉన్న వాళ్ళమే మనందరం. అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? ఎవరైనా చూసారా ఎప్పుడన్నా? అమ్మ కడుపులో నుండి ఎవరైనా ప్రపంచాన్ని చూడగలిగిన వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. అమ్మ కడుపులో ఉన్నప్పుడు చూడండి, అవయవాలన్నీ ఏర్పడతాయి, కళ్ళు కూడా అన్నీ ఏర్పడతాయి. కానీ కళ్ళు తెరిచి చూస్తే, కళ్ళు తెరిచి చూడాలని ఉన్న, ఒకవేళ తెరిచి అలా ఇలా చూసినా అమ్మ కడుపులో ఏముంటుంది? ఏం కనపడదు. అంత ఎట్లుంటుంది? చీకటిగా ఉంటుంది. గర్భంలో చీకటిగా ఉంటుంది. కళ్ళు అయితే బిడ్డలు తెరిచి చూడాలని ఆశ కలిగి వాళ్ళు ఇటు ఇటు కళ్ళు తెరుస్తూ ఉంటారు, కానీ చీకటిగా ఉంటుంది లోపలంతా. అయితే చూడలేరు, కానీ ప్రతి దానిని కూడా వినగలరు. చెప్పండి, ఏమన్నా నేను? చూడలేరు, కానీ ప్రతి శబ్దాన్ని కూడా వినగలరు. ఫస్ట్ అమ్మ గుండె చప్పుడుని కడుపులో విన్నాం. స్తోత్రం చెప్పండి. అమ్మ శ్వాస, అంతర్భాగంలో ఉన్నటువంటి శబ్దాలన్నీ కూడా వింటాం. తర్వాత బయట నుండి ఏ శబ్దం వస్తున్నా కూడా ఖచ్చితంగా వినపడిద్ది, ఎందుకంటే చెవులు బాగా పనిచేస్తాయి. సరే, అమ్మ కడుపులో ఇట్లా మనం ముడుచుకొని ఉంటాం కదా. నేను కొంతమందిని చూసా, వాళ్ళు ఏంటంటే ఇప్పటికీ కూడా పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎడం చేత్తో ఆనందం అంటూ ఉంటారు. కొంతమందికి ఏదైనా పని చేయాలంటే ఎడం చేత్తో పని చేస్తూ ఉంటారు. అది ఎలా వచ్చిద్దో తెలుసా? అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న వేళ్ళు ఉంటాయి కదా, ఇవి తీసుకొని వాళ్ళు నోట్లో పెట్టుకొని ఏం చేస్తూ ఉంటారు? చీకుతూ ఉంటారు అనమాట. అక్కడ అలవాటు అయిద్ది, ఈ చెయ్య ఈ చెయ్య అనేది. దేవుని బిడ్డలారా గమనించండి, తల్లి గర్భములో మానవుడి యొక్క మర్మం, ఆ యొక్క తల్లి గర్భములో మానవుని యొక్క మర్మం ఏదైతే ఉందో అది వర్ణనాతీతమైనటువంటిది, ఎవరికి అర్థము కానటువంటిది, వర్ణించడానికి వీలు లేనటువంటిది. ఒక సూక్ష్మ కణము, ఇదిగో అది విభాగించబడి అది లక్షల కణములుగా, వేల లక్షల కణములుగా, కోట్ల కణములుగా విభాగించబడి అంత ముద్దగా తయారైనటువంటి ఆ యొక్క ముద్ద, దానికి ఇదిగో శరీరము, మాంసము, ఎముకలు, కావలసినటువంటి వెంట్రుకలు సమస్తము కూడా, గోర్లు, ఇట్లా చెప్పుకోవాలంటే ఎన్ని ఉంటాయండి. ఇవన్నీ కూడా దాని దాని క్రమము ప్రకారంగా, దాని దాని సమయం ప్రకారంగా, దాని దాని ప్రదేశములోనికి అవి వెళ్ళి అలాగే తయారవ్వాలని వాటికి ఎట్లా తెలుసు? వాటికి ఎట్లా తెలుసు? మ్యానుఫ్యాక్చరింగ్ లోపల తల్లి గర్భంలో తయారు చేయబడుతున్నటువంటి ఈ బిడ్డ, ఈ పిండమునకు ఇదిగో ఈ చేతులు ఉన్నాయి కదా, ఇక్కడ ఎన్ని చేతులు ఉన్నాయి? 5 చేతులు. ఇక్కడ ఒక చేతికి 5 వేళ్ళు ఉన్నాయి. చేతికి ఎన్ని వేళ్ళు ఉన్నాయి చెప్పండి? ఒక్క చేతికి 5 వేళ్ళు ఉన్నాయి. ఒక చేతికి ఈ 5 వేళ్లే ఉండాలని ఈ చేతికి ఎలా తెలుసు? సరే, అది తర్వాత. ఇప్పుడు ఇక్కడ బొటన వేలు ఉంది, ఇది బొటన వేలు అని మనం అంటున్నాం, ఇది చూపుడు వేలు అని మనం అంటున్నాం, ఇది మధ్య వేలు అంటున్నాం, ఇది ఉంగరపు. అన్నీ నేనే చెప్పాలి, మీరేం చెప్పరా? చెప్పుకో అన్నట్టు ఉంది. చెప్పండి, ఇదేం వేలు? ఏం పెడతారు దీనికి? ఉంగరపు వేలు అంటున్నాం. ఇది చెప్పండి, ఇదేంటి? చిటికిన వేలు అంటున్నాం. ఇప్పుడు ఈ చిటికిన వేలు ఉంది కదా, ఈ చిటికిన వేలుకు ఎలా తెలుసు ఇక్కడే ఉండాలని? ఈ చిటికిన వేలు బొటనేలు ప్రదేశంలో పుట్టొచ్చుగా, ఈ బొటనేలు ఈ మధ్యలో పుట్టొచ్చుగా పొట్టిగా. దీనికి ఎలా తెలుసు? తల్లి గర్భంలో మనం ఇలా చేతులు ముడుచుకొని ఉంటాం చిన్నప్పుడు, అందుకని మనకి ఇక్కడ గీతలు పడతాయి. కొంతమంది అంటారు, ఈ గీతల్లోనే మా జాతకం ఉంది, ఇది మా ఆయుష్, ఇది నా పిల్లం, ఇది నా భార్య, ఇది నా పిల్లలు, అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక అన్నీ ఇక్కడ ఉంటాయి గీతల్లో, అన్ని గీతల్లోనే ఉంటాయా? అయ్యి బాబాయ్, అన్ని గీతల్లోనే ఉంటే ఇంకెందుకు, గీతలు చూసినా బతికేయచ్చుగా. తల్లి గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ తన చేతులను ముడుచుకునే తీరు అది విధానం. అప్పుడేం పడతాయి ఇక్కడ? గీతలు పడతాయి. అంతేగాని ఇక్కడ చేతిలో మన జాతకం ఉంటే మనం ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఉంటామండి అసలు? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు విన్నారా? మీరు గమనించారా? ఇప్పుడు నేను ఇవన్నీ వర్ణించాలంటే చాలా టైం పడుతుంది. ఈ చెవులకి ఎలా తెలుసు ఇక్కడే ఉండాలని? ఈ పళ్ళకి ఎలా తెలుసు ఇక్కడే ఉండాలని? ఏమండి, ఈ తలకి ఎలా తెలుసు ఇక్కడే ఉండాలని? ఈ కళ్ళుకి ఎలా తెలుసు ఇక్కడే ఉండాలని? ఇక్కడ ఉండాల్సిన కళ్ళు ఇక్కడ ఉంటే వెనక పుడితే ఒకవేళ ఇక్కడ ఎదురు ఉండాల్సిన ఈ కళ్ళు వెనక తయారైతే అది సంపూర్ణమైన మనిషి కాదు కదా, వింత జంతువుగా అనిపిస్తుంది. ఏంది ఎక్కడి నుంచి దిగొచ్చింది అనుకుంటాం. మరి ఇక్కడే ఉండాలని వీడికి ఎట్ట తెలుసు? ఎవరు చెప్పారు దానికి? అమ్మ కడుపులోకి ఎవరైనా వెళ్ళి ఇక్కడ ఉన్నోళ్ళు కానీ, ఇక్కడ ఉన్నోళ్ళు నేను కానీ, మీరు కానీ, ఎవడైనా సరే, సారీ ఎవరైనా సరే, ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి ఇదిగో ఇదిగో ముక్కు ఇదిగో ఇట్ట ఉండాలి, అబ్బా మనకి కానీ ఛాన్స్ ఉంటేనా, తయారు చేసుకునే ఛాన్స్ మనకు ఉంటే అసలు మామూలుగా ఉండదు అనుకుంటా. ఇదిగో ముక్కు నువ్వు ఇలా ఉండాలి, చెవులు ఇదిగో నువ్వు ఇలా ఉండాలి, ఏళ్ళు నువ్వు ఇలా ఉండాలి అని మనకి నచ్చినట్టుగా మనము చేసుకునే విధానం ఏదైనా ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది కొంతమందికి. ఎందుకు తెలుసా? అందరు నన్ను ఎవరు చూసినా నల్లగొన్నావు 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 అంటున్నారు. నాకు గనక అవకాశం ఉంటే నేను తెల్ల చర్మం తీసేసి నల్ల చర్మం దొరుకునేదాన్ని అనుకుంటాం కడుపులోకి వెళ్ళిపోయినాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దానికి ఎలా తెలుసు? అలా తయారవ్వాలని దానికి ఎలా తెలుసు అండి? దాని క్రమం ప్రకారంగా అవన్నీ సమకూర్చబడాలని ఎలా తెలుసు? పిల్లలు గమనించండి, తల్లి గర్భంలో కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచినా చీకటే కదా. తల్లి గర్భంలో నుంచి లోకంలోనికి వచ్చినప్పుడే కదా మొట్టమొదటగా ఈ ప్రకృతిలో దేవుడు మనిషి కొరకు అమర్చి ఉంచినటువంటి జీవవాయువు ఏదైతే ఉందో దానిని పీల్చుకోగలుగుతున్నాం. స్తోత్రం చెప్పండి. అది ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మీకు నేను చెప్తా. తల్లి గర్భంలో ఉన్నంత వరకు ఈ బిడ్డకి బలము, ఆహారము, శక్తి, బలం, ఓపిక అంతా కూడా తల్లి తిన్నటువంటి ఆహార బలం అంతా కూడా ఆ బిడ్డకి ఎలా పడుతుంది? దేని ద్వారా పడుతుంది చెప్పండి? దేని ద్వారా పడుతుంది? తల్లికి బిడ్డకు ఒక ప్రేగు ఉంటుంది. చెప్పండి ఏముంటుంది? దాన్ని ఏమంటారు చెప్పండి? తల్లి పేగే, తల్లి పేగ అంటారా? అవును. ఇప్పుడు తిన్న ఆహారం బలం శక్తి అంతా దేని ద్వారా వెళ్తూ ఉంటుంది బిడ్డకి? ఆ పేగు ద్వారా ఆ బిడ్డకి ఆహారం శక్తి బలం వెళ్తూ ఉంటుంది. తల్లి పేగు కదా. ఇప్పుడు తల్లి గర్భంలో నుంచి బయటకు రాగానే డాక్టర్ గారు లేకపోతే మంత్రస్థాని గారు లేకపోతే పెద్ద ఏం చేసిద్ది? ఎప్పుడైతే ఈ తల్లికి బిడ్డకు ఈ 10 నెలలు 9 నెలలు ఆధారంగా ఏ యొక్క ప్రేగైతే ఉందో ఆ ప్రేగును వెంటనే చెప్పండి ఏం చేయాలి? కత్తిరించేసిద్ది. స్తోత్రం చెప్పండి. ఎందుకని? ఆ పేగు కత్తిరించకపోతే బిడ్డ ప్రాణమునకు ప్రమాదం. వెంటనే పేగు కత్తిరించి ఏం చేసిద్ది? దాన్ని క్లోజ్ చేసేసిద్ది, మూసేసిద్ది అనమాట.
బాగా గమనించండి. అప్పటి వరకు ఆధారంగా ఉన్నటువంటి ఆ పేగును ఏం చేయాలి చెప్పండి? కత్తిరించాలి. కత్తిరించకపోతే బిడ్డ ప్రాణమునకు ప్రమాదం. ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఈ బిడ్డ ప్రకృతిలో, నేను మీకు ఒక విషయం చెప్తున్నా వినండి. ఈ తల్లి గర్భంలో నుంచి ఒక బిడ్డ బయటకు రాగానే బిడ్డ బ్రతకడానికి దేవుడు ముందుగానే పీల్చవలసినటువంటి ఆక్సిజన్ ఇచ్చేటువంటి వాయువుని దేవుడు ముందుగానే ఇక్కడ సమకూర్చాడు. స్తోత్రం చెప్పండి. ఈరోజు మనం పెడుతున్నాం అలా ఆహారం అయితే ఎదగడానికి మనం పాలిస్తాం బిడ్డకి, అది బలం పొందడానికి మాత్రమే. మరి ఆ బిడ్డ బ్రతికి ఉండడానికి, జీవించి ఉండడానికి, ఆ బిడ్డ బ్రతకడానికి, జీవించి ఉండడానికి, ప్రాణము కాపాడబడడానికి దేవుడు ముందుగానే సృష్టిలో కావాల్సినవన్నీ మన కోసం. స్తోత్రం చెప్పండి. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకేం అర్థం చేసుకోవాలంటే, సృష్టి కోసం మనం చేయబడలేదు, మన కోసమే దేవుడు సృష్టిని చేశాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఇక్కడి నుంచి వేరే గ్రహానికి మనం వెళ్ళాలనుకోండి, ఇక్కడ నుంచి వేరే గ్రహానికి ఎట్లా వెళ్తాము? ఇక్కడ ఆక్సిజన్ తీసుకొని అక్కడికి వెళ్ళి పీల్చుకొని బ్రతుకుతున్నాం. అక్కడ ఎందుకు బ్రతకలేం? అక్కడ బ్రతకలేం. ఎందుకంటే మానవుడికి కావాల్సినటువంటిదంతా కూడా దేవుడు భూమి మీద సమకూర్చి ఉంచాడు. అంటే ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఈ బిడ్డ మొదటగా లోకంలోకి వచ్చి మొదటగా చేసేదంటే గాలి పీల్చుకుని, ఆక్సిజన్ పీల్చుకొని బ్రతుకుతున్నారు. ఈ ఆక్సిజన్ ఎవరిచ్చారు మనకి చెప్పండి? ఇది దేవుడు. స్తోత్రం చెప్పండి పిల్లారా. అంటే ఇప్పుడు మనిషి కోసమేగా దేవుడు దీన్ని తయారు చేసింది. ఇప్పుడు ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలుసు. అది కూడా దేవుడు ఎందుకు వాటిని చేశాడు? అది మనిషి కోసమే దేవుడు చేశాడు. సృష్టిని దేవుడు మనిషి కోసం చేశాడు. కానీ ఈరోజు మనిషి సృష్టి దగ్గరకు వెళ్ళి సృష్టికి సాగిలపడేటువంటి పరిస్థితి మనిషి ఈ రోజున చూస్తున్నాడు, మనం కళ్ళారా చూస్తున్నాం. కానీ సృష్టి మనిషి కోసం చేయబడింది, మనిషి సృష్టి కోసము చేయబడలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తల్లి గర్భములో ఉత్పత్తి చెందుతున్నటువంటి ఈ యొక్క పిండము ఏదైతే ఉందో, దావీదు అన్నట్టుగా, నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను, నియమింపబడిన దినములు ఒకటేను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములు లెక్కితములాయను. ఇప్పుడు వినండి, అద్భుతమైన విషయం చెప్తున్నా. ఏంటి అద్భుతమైన విషయం ఏంటంటే, నువ్వు తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు హాస్పిటల్లో నీకంటూ ఒక డేట్ని ఇస్తారు. చెప్పండి, ఏమిస్తారు? డేట్, ఒక తారీఖు. ఏమని? ఇదిగో ఫలానా ఆమె ఈరోజు పుట్టింది. స్తోత్రం చెప్పండి. డేట్ ఇస్తారు ఎవరా? తారీఖు ఇస్తారు. ఆ రోజు నువ్వు పుట్టావని అర్థం. ఎక్కడ పుట్టావు అంటే ఈ లోకం, భూలోకంలో చాలా లోకాలు ఉన్నాయి. పాతాళ లోకం ఉంది, పరలోకం ఉంది, ఎన్ని లోకాలు ఉన్నాయి. ఎక్కడ పుట్టావు నువ్వు? భూలోకంలో నువ్వు పుట్టావు కాబట్టి ఇవాళ నువ్వు పుట్టావని నీకు ఒక సర్టిఫికెట్ ఇస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఏమని? ఈరోజు నువ్వు పుట్టావు అని. పుట్టావు అంతే. దేవునికి స్తోత్రం చెప్పండి. కానీ నేను చెప్తున్నా ఏంటండి, తల్లి గర్భములో నువ్వు పిండముగా ఉన్నప్పుడే, చెప్పండి ఎప్పుడెప్పుడు వెనకాల చెప్పండి, ఎలా ఉన్నప్పుడు? తల్లి గర్భములో నువ్వు పిండముగా ఉన్నప్పుడే దేవుడు తన గ్రంథములో నీ గురించి అన్నీ రాస్తున్నాడంట. దేవుని స్తోత్ర. ఆహా కొడుకా అంటున్నాడు దేవుడు, ఆహా కూతురా, ఆహా నా కూతురా, ఆహా నా కొడుకా, ఇదిగో నీకు ఈరోజు ముక్కు వచ్చింది, రాసుకో. ఎక్కడ ఎక్కడ చెప్పండి? దేవుడు తన గ్రంథములో ముక్కొచ్చింది, నా కొడుకు ముక్కు ఎంత మనం తర్వాతలే, ఎప్పుడది 10 నెలలు అయిపోయిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం నా కూతురు ఎంత బాగుందో అని దేవుడు ఎంత చక్కగా నీ గురించి అన్నీ కూడా దేవుడు తన గ్రంథములో అన్నీ రాస్తున్నాడంట. మన అవయవాలకు సంబంధించినవి అన్నీ దేవుడు రాస్తున్నాడు. ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మనకు సంబంధించినవన్నీ గ్రంథములో రాస్తున్నాడు. అంటే తల్లి గర్భములో ఉన్నప్పుడే మన గురించి రాశాడంటే వచ్చిన తర్వాత రాయడా? అమ్మా చెప్పండి. ఇప్పుడు తల్లి గర్భములో మనం ఉన్నప్పుడే మన గురించి అన్నీ రాసుకొని సంబరపడుతున్న దేవుడు మళ్ళీ తల్లి గర్భంలో నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మన గురించి రాయట్లేదు అనుకుంటున్నారా? లేదండి. ప్రతిరోజు మన గురించి దేవుడు తన గ్రంథములో వ్రాస్తూనే ఉన్నాడు. మన దినచర్య. హల్లెలూయా. అది అన్నీ రాయబడుతూనే ఉన్నాయి. దేవుని దగ్గర గ్రంథం ఉంది. ఆ గ్రంథములో నీ వెంట్రుకలు కూడా లెక్కించబడి ఉన్నవి. స్తోత్రం. మనం లెక్కించలేం. మనం లెక్కిస్తామా? వెంట్రుకలు లెక్కించగలమా? మనం లెక్క పెట్టగలమా? మనం లెక్క పెట్టలేం. కానీ దేవుడు వెంట్రుకలను కూడా లెక్కేసి ఉంచాడు. ప్రతి ఇది కూడా దేవుడు పిన్ టు పిన్ అన్నీ కూడా దేవుడు మొత్తం రాసి ఉంచాడు గ్రంథములో. దేవునికి స్తోత్రం చెప్పండి. అది మనం ఎక్కడికి పోవడానికి, తప్పించుకోవడానికి అవకాశం లేదు. దేవుని బిడ్డలారా గమనించండి, నీకు కుమారుణ్ణివ్వాలో, నీకు కుమార్తెనివ్వాలో, నీకు కొడుకునివ్వాలో, కూతురునివ్వాలో, నీ జీవితం ఏంటో అన్నీ కూడా దేవుడికి ముందే తెలుసు. హల్లెలూయా. ఆయన జరిగిస్తాడు. సో ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, దేవుడు గర్భఫలము ఎందుకు ఇస్తాడు? దేవుడు గర్భఫలం ఎందుకు ఇస్తున్నాడు? చాలా విషయాలు ఉన్నాయి. ఒకటి నేను చెప్తా ఏనండి, ఒక ఆడపిల్ల మీద ఉన్న అవమానమును తొలగించడానికి దేవుడు గర్భఫలాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. అవమానమేగా, బిడ్డలు పుట్టకపోతే చెప్పండి, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఏమంటారు తెలుసా? అమ్మాయి ఆకలి ఎత్తో అంటారు. ఏమెత్తాలి? వాళ్ళకి ఇష్టం లేకపోయినా, బాధ కలిగినా ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఆకులు ఎత్తాలి. ఏదైనా కార్యక్రమం జరుగుతుంది అనుకోండి, ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, వస్తారు, వచ్చి అందరిని పిలుస్తారు, కానీ ఆ బిడ్డ, ఆ పిల్లల్ని మాత్రం పిలవరు. ఎందుకని? పిల్లలు లేరని. సరే, అది ఆ బాధ ఒక రకమైన బాధ అయితే, ఇంకో బాధ ఏంటి తెలుసా? పోరు పెడతా ఉంటారు. చెప్పండి ఏంటది? పోరు. పోరు ఏంది? పెళ్ళైన 6 నెలలకే, కొంతమంది పెళ్ళైన 6 నెలలకే మొదలే చేస్తారు, కొంతమంది సంవత్సరానికే మొదలే చేస్తారు. అయ్యి బాబో, కొంతమందిని చూస్తే అంత భయం వేసిద్దంటే దేవుని బిడ్డలారా, ఆ బాధ పడలేక వీళ్ళు ఎన్నోసార్లు దుఃఖపడి ఏడ్చి యాతన పడి అవసరం చచ్చిపోదాం అనిపించే అంత బాధకరమైన.